Hello everyone, welcome back to my channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. అండ్ అలాగే పక్కనే ఒక బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేశారంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేస్తాయి. fish pulusu అంటే తినడం మాత్రమే తెలిసిన నాకు ఈసారి మనమే ట్రై చేద్దాం అనిపించి స్టార్ట్ చేశా. అప్పుడే అర్థమైంది ఇది చాలా ఈజీ అని. సో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ దాకా మెంతుల్ని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్కి ముందే పెద్ద ఆనియన్ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని ఉంచేసుకున్నాను. ఆ తర్వాత ఒక పెద్ద ప్యాన్ పెట్టేసి అందులోకి oil three to four tablespoons దాకా పడుతుంది హాఫ్ కేజీ ఫిష్కి. సో వేసేసుకొని అందులో మూడు మిర్చి అండ్ అలాగే కరివేపాకు వేసి ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఒక కప్పుకి ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేసుకున్నాను. అవి కొద్దిగా ఫ్రై అయిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత టొమాటో ప్యూరీ, ఒక్క టొమాటోని తీసుకొని ప్యూరీ చేసుకొని మగ్గించుకున్నాను. అండ్ ఆ తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు, కారం వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి మనకు ఆయిల్ పైకి తేలేదాకా ఇలా ఫ్రై చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఇలా ఆయిల్ పైకి తేలాక ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. Two to three minutes fry చేసుకోవాలి. ఆ తర్వాత చింతపండుని బాగా స్క్వీజ్ చేసేసుకొని పులుసుని యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనకి ఈ ఫిష్ పులుసుకి ఎంతకైతే కావాలో కన్సిస్టెన్సీ దాని ప్రకారంగా మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్న ఫిషెస్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని కుక్ చేసుకోవాలన్నమాట. కుక్ చేసేటప్పుడు అంటే ఫస్ట్ వేసిన బట్టి కొద్ది కొద్దిగా ఇలా స్పాచులాతో అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఎక్కడా కూడా మీరు స్పాచులాతో చేశారంటే చిరిగిపోతాయి అనమాట. సో కొంచెం కొత్తిమీర వేసుకొని కుక్ చేసుకోండి. ఫిష్ చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఒకవేళ మీరు స్పాచులా పెట్టినా చాలా జాగ్రత్తగా దాన్ని రివర్స్ చేసుకోవాలన్నమాట, లేకపోతే చితికిపోతాయి. సో అలా మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ దాకా మీరు కుక్ చేసుకున్నారంటే yummy yummy tasty fish pulusu ready అయిపోయింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. మరి మీరు ఎప్పుడు fish pulusu చేస్తున్నారో కామెంట్ చేయండి.